హాయ్ అండి అందరికీ. మీకోసం ఒక స్టోరీ చెప్తున్నాను. అదేంటంటే నక్క మరియు కుక్క.
ఒకరోజు నక్క ఆహారం కోసం ఊళ్ళోకి వచ్చింది. ఏమీ దొరక్క నిరాశతో వెళ్తూ ఉండగా దానికి కుక్క ఎదురు వచ్చింది. అది బాగా బలిసి ఉండడమే కాకుండా మెడలో బెల్టు, గొలుసు ఉంది. దానిని చూసి, ఏంటి కుక్క బావ, మంచిగా ఉన్నట్టున్నావు అని పలకరించింది. అవును నక్క బావ, నన్ను ఒకరు పెంచుకుంటున్నారు. రోజు మంచి ఆహారం పెట్టడమే కాకుండా నన్ను చాలా బాగా చూసుకుంటాడు. నాకు తినడానికి పళ్ళెం, పాలు తాగడానికి గిన్నె, రొట్టెలు, మాంసం అన్నీ ఇస్తాడు. అంతేకాకుండా మా యజమాని బోలెడు కోళ్ళను పెంచుతాడు. వాటిని ఎవరూ ఎత్తుకుపోకుండా నేను కాపలా కాస్తాను అని గర్వంగా చెప్పింది. అది విన్న నక్కకు దుర్బుద్ధి పుట్టింది. కుక్క బావ, అడవిలో ఆహారం దొరక్క చనిపోయేలా ఉన్నాను. నన్ను నీతో పాటు తీసుకెళ్ళు. నీకు పెట్టిన ఆహారంలో కొంచెం నాకు ఇవ్వు. కొన్ని రోజులు ఎవరికి కనిపించకుండా ఉండి వెళ్ళిపోతాను అని బతిమాలింది. ఆ మాటలు విన్న కుక్క జాలిపడి ఇంటికి తీసుకెళ్ళింది. కొన్ని రోజులు నిజాయితీగా నటించిన నక్క ఒకరోజు అంతా పడుకున్నప్పుడు కోళ్లను తినేసి ఎముకలను కుక్క దగ్గర పడేసి వెళ్ళిపోయింది. తెల్లారి లేచి చూసిన యజమాని కుక్క ఇంత పని చేసిందని దాన్ని తన్ని తరిమేశాడు. ఇందులో నీతి ఏమిటంటే చెడ్డవాళ్ళతో స్నేహం ఎప్పటికైనా ప్రమాదకరం. Bye friends, please subscribe my channel.